హాయ్ ఫ్రెండ్స్, ఇది మా హౌస్. మా హౌస్ అంటే మా ఇంటి దగ్గర ఒక పురాతనమైన ఒక బావి ఉంది. నూతులు అంటారు కదా అవి. అయితే పురాతనం అంటే దగ్గర దగ్గర ఒక నలభై సంవత్సరాలు పైనే. ఓకే, నలభై సంవత్సరాలు అవుతుంది. వెళ్తున్నాం బావి దగ్గరికి. ఎందుకంటే అలా చూపిస్తున్నాను, మా అమ్మ చనిపోయి సంవత్సరంన్నర అయింది. అయితే చనిపోయిన తర్వాత, చనిపోకముందు బాబు ఆ నూతిలోను ఒకటి పడిపోయింది, అది సంవత్సరం తర్వాత చూడు అన్నది. ఒకటి పడిపోయింది, సంవత్సరం తర్వాత ఒకసారి చూడంటే సంవత్సరం అయిపోయింది కదా, నేను మర్చిపోయింది దాని సంగతి. సర్లే అయితేనే ఏం పడిపోయింది ఏంటని ఇప్పుడు సంవత్సరంన్నర అయింది కదా, ఇప్పుడు గుర్తొచ్చి బావి కాడికి వచ్చాను. వచ్చి సర్లే మా అమ్మ తీయమన్నారు కదా ఏంటని ఇదిగో ఈ కొంకు లాంటి తయారు చేసి బావిలో వేసానండి. బావిలో వేసి తీసాను. చాలా బరువుగా ఉంది. నేను అనుకున్నాను మా అమ్మకి ఎప్పుడు ముందు ఏమైనా లంకి బిందెలు అలాంటివి ఏమైనా కల వచ్చి ఉంటుందేమో మా అమ్మకి, ఆ కల నాకు చెప్పు ఉంటుంది సంవత్సరం తర్వాత తీయమని. అందుకని నేను ఇప్పుడు గుర్తొచ్చి ఈ ఊస కొంకి కింద తయారు చేసి వేసాను. వేసి లాగానండి, లాగలేకపోయానండి, చాలా బరువుగా ఉంది. అలా లాక్కొచ్చి ఇలా పెట్టానండి కింద. నా నోటి మీ మాట ఇది చూడగా మీ నోటి మాట ఎలా పడిపోయిందో నా నోటి మాట కూడా అలాగే పడిపోయింది. తర్వాత అంటే అంటే సంవత్సరం తర్వాత చూడనలేదు, నేను ఎక్కడికో బయటికి వెళ్తుంటే నూతిలో ఏదో పడిపోయింది అన్నట్టు వినపడ్డది. ఇంతకీ చేద పడిపోయిందని చెప్పిందంట మీ అమ్మ. నాకు సంవత్సరం తర్వాత ఇయ్యి అన్నట్టు వినపడ్డది. సర్లే సంవత్సరం తర్వాత ఇయ్యి అంటే ఓ బెనిఫిట్. ఈ అసలైన సేద ఇది, దీని తీస్తే లంకి బిందెలాగానే ఇది వచ్చిందండి. దీనికి పెద్ద బొక్క. ఇది ఎప్పుడు పడిపోయిందో మరి, ఈ సేద ఎప్పుడు పడిపోయిందో తెలీదు. లంకి బిందెలాగా ఏదో పోనీ ఊహకే లంకి బిందెలు రెండు కలిపి వచ్చినాయి అన్న ఓ సంతోషం ఒకటి మిగిలింది అంతే. కానీ ఈ సేద దీనికో మళ్ళీ ఇదొకటి, ఈ రెండు వచ్చినాయండి. ఇది అసలైన పాయింట్.